భృగు అప్పుడు గుర్తొచ్చిందండి, నేను ఎందుకు వచ్చాను, నేనేం చేస్తున్నాను అని ఉలిక్కి పడ్డాడు. ఒకసారి ఉలిక్కిపడి, ఇదేమిటి నేను వచ్చిన పని ఏంటి, నేను చేస్తున్నది ఏమిటి అని ఆలోచిస్తూ, అయినా నేను ఇంతలా ప్రార్థిస్తున్నా కూడా ఆ లక్ష్మీదేవత సరసల్లాపాల్లో మునిగి తేలిపోతున్నాడు ఈ స్వామి, నా రాకను ఈయన కూడా గమనించలేదు, ఆహా ఏంటి నాకు ఈ కర్మ అనుకుంటూ బ్రహ్మ శంకరుడు అవమానించారు, సరే నీవు కూడా నేనంటే నీకు నీకు కూడా గౌరవం లేకుండా పోయిందని అంటూ అధిక ఆవేశముతో ఊగిపోతూ, ఓ నటన సూత్రధారి, ఓ శ్రీహరి, నా రాకను నీవు కూడా గమనించినట్లు ఉండి నన్ను అవమానిస్తావా అంటూ ఒక్క ఉదుటన వెళ్ళి శ్రీహరి వక్షస్థలముపై తన్నాడు భృగు మహర్షి. చూడండి, అంతే ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి, సముద్రాలన్నీ ఉప్పొంగిపోయాయి, భూమి దద్దరిల్లింది. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంతా కూడా ఆగ్రహించక, మునీంద్ర, నీ రాక చేత వైకుంఠమే పావనమైనది స్వామి, మీ రాకను గమనించి నా అవినయాన్ని మన్నించండి అంటూ, అయినా మీకు నా వక్షస్థలమునందు ఆభరణం వలన మీ పాదములు కందిపోయినవేమో అంటూ ఆ నటన సూత్రధారి భృగు పాదాలను ఒత్తుతూ ఆ పాదమునందు నేత్రమును చిదిమి జ్ఞానోదయము చేసి అహంకారమును తొలగించినాడు భృగు మహర్షికి. చూడండి, దివ్యశ్రీ అప్పల బాలరత్నం గారు రచించిన శ్రీ వెంకటేశ్వర గానామృతం అనే గానాన్ని గానము చేద్దాం. వినండి, తరించండి, ఆయురారోగ్య అష్టైశ్వర్యములను పొందండి. ఆ స్వామి యొక్క అనుగ్రహం ఉంటే తప్ప, చూడండి ఒక్కసారి ఆ స్వామి అనుగ్రహం లేనిదే ఈ శ్రీనివాస కళ్యాణం చెయ్యలేము, చూడలేము, మేము వచ్చి పాడలేము, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు వచ్చి వినాలని అను కూడా అనుకోరు. అది అనుగ్రహమే తీసుకొస్తుంది. ఆ స్వామి కరుణాకటాక్షాలు ఉంటే గాని రప్పించుకోడు ఆ స్వామి. మీరు మమ్మల్ని చేయమన్నారంటే అది మా అదృష్టం నిజంగా. అంతేత ఆయన ఆశీస్సులు శ్రద్ధగా విని ఆనందించి ఆయన ఆశీస్సులు పొందుదాం. గోవిందా గోవిందా గోవిందా, ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
అక్కడికి చూడండి, శ్రీ మహావిష్ణుపై కోపం మరి తన్నేశాడు కదండి భృగు మహర్షి. అక్కడి నుంచి మన అమ్మవారికి వచ్చేసింది కోపం. తను నివసించే యక్షస్థలంపై తన్నేశాడు, నా అయినా సరే నా భర్త ఆయన పాదాలు ఒత్తాడు అని అమ్మవారి కోపం వచ్చి భూలోకములకు బయలుదేరింది. ఆ భూలోకములో ఆవిడ్ని వెతుక్కోవడానికి మనం బయలుదేరాడు మన కేశవుడు. వాళ్ళిద్దరు వస్తే గానీ మన మనకి ముక్తి దొరకదని వాళ్ళు బయలుదేరారు. ఇదంతా మా మా మహిళా మనులు అందరూ గాన రూపంలో వినిపిస్తారు. ఒక్కసారి వినండి. ఒకసారి వైకుంఠం నుంచి మన లక్ష్మీదేవిని వెతుక్కుంటూ కేశవ విష్ణుమూర్తి వచ్చేస్తున్నాడు. పరుగు పరుగున లక్ష్మీ లక్ష్మీ లక్ష్మి అనుకుంటూ వస్తున్నాడు. ఈ లోపుని మన భూదేవి గారు ఏం చేసిందండి, స్వామి ఈ పాప భారం నేను మోయలేకపోతున్నాను, కాపాడు స్వామి కాపాడు పరమేశ్వర కేశవ నాయన నారాయణ అంటూ చూడండి ఎలా ప్రార్థిస్తుందో. ఒక పాదాలపై పడిపోయింది భూదేవి. అందరి కోరికలు నెరవేర్చాలి కదా స్వామి.
దేవా ఆ ఆ దేవా ఆ నారాయణ ఆగు. వైకుంఠవాస విను చిద్విలాస ఆలించు నారాయణ నామరాలించు నారాయణ నామరాలించు నారాయణ. వైకుంఠవాస విను చిద్విలాస ఆలించు నారాయణ నామరాలించు నారాయణ నామరాలించు నారాయణ. స్వామి, మత్స్యావతారంలో సోమకుని సోమ సోమకుని చంపావట, వేదాలు తెచ్చిచ్చావట, మరి నా కష్టాలు ఎప్పుడు తీరుస్తావు స్వామి అని చూడండి ఎలా అంటుందో. మత్స్యావతారమున సోమకుని వధించి వేదాలను తెచ్చిన స్వామి అవతారణ పావన. మత్స్యావతారమున సోమకుని వధించి వేదాలను తెచ్చిన స్వామి అవతారణ పావన. కష్టాలు నాకు ప్రారంభమాయే, కష్టాలు నాకు ప్రారంభమాయే, కన్నీరే ఇక మిగిలెనా. వైకుంఠవాస విను చిద్విలాస ఆలించు నారాయణ నామరాలించు నారాయణ నామరాలించు నారాయణ. నాయనా స్వామి, ఏనుగు మొర విన్నావట, మొసలిని చంపావు చూడు స్వామి, అలాగే నన్ను కూడా రక్షించు అని పాదాలు పడి గడి వేడుకుంటుంది భూదేవి తల్లి. కరిమొర వినియ మకరిని దుంచిన శ్రీ లక్ష్మీనారాయణ దేవా నీ ప్రేమనే మరతునా.
కరిమర వినియ మకరిని దృంచిన శ్రీ లక్ష్మీనారాయణ దేవా నీ ప్రేమనే మరుతునా, మదిలోని వేదన నేనెటుల మరువన్, మదిలోని వేదన నేనెటుల మరువన్, బ్రతుకెటుల సాగించను. ఆ వైకుంఠవాస వినుతి విలాస ఆలించు నారాయణ, నా మొర ఆలించు నారాయణ, నా మొర ఆలించు నారాయణ. అప్పుడు అలా చేసావు స్వామి. ఇప్పుడు ఈ కలియుగంలో మదమత్సర్యాలు పెరిగిపోయి తల్లి మాట బిడ్డలు వింటలేదు, తల్లిదండ్రుల మాట వింటలేదు, భర్త మాట భార్యలు వింటలేదు, ఇవన్నీ పాప భారం మోయలేకపోతున్నాను అంటూ మళ్ళీ ఎలా రోధిస్తుందో చూడండి. మరి మదమాశ్చర్యములు పెల్లుబికి పోయెను, మమకారమే లేకను, నీతి తప్పేరు నరులందరూ. మదమాశ్చర్యములు పెల్లుబికి పోయెను, మమకారమే లేకను, నీతి తప్పేరు నరులందరూ. నేమోయలేను ఈ పాప భారం, నేమోయలేను ఈ పాప భారం, నన్నుగాచి రక్షింపుమా. ఆ వైకుంఠవాస వినుతి విలాస ఆలించు నారాయణ, నా మొర ఆలించు నారాయణ, నా మొర ఆలించు నారాయణ, నా మొర ఆలించు నారాయణ. అలాగే భూలోకములో అవతరిస్తాను అని చెప్పి ఊరడించి పంపించినాడు భూదేవికి. ఇప్పుడు మా మహిళా మండలందరూ గాన రూపంలో వినిపిస్తారు, పాడండి. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా.
ఏడు కొండలు ఎక్కినంత మనకే పరవశముందు కదా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
ఏడు కొండలు ఎక్కినంతనే మనకే పరవశముందు కదా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
ఏడు కొండలు ఎక్కినంతనే మనకే పరవశముందు కదా.
వైకుంఠంబున పాలకడలిపై శ్రీ మహావిష్ణువు పవళించ
ఆదిలక్ష్మియో పాదములొత్తగా చూసిన వారిదే జన్మము ధన్యం.
ఆ సమయంబున భృగుమునీంద్రుడు వైకుంఠమునకు అరుదెంచే.
ఆసనమేసి ఆదరించలేనని కోపము చెంది కాలదన్నెను.
కడు వినయంబున కమలనాభుడు ముని పుంగవుని పాదములొత్తి
అజ్ఞానమనియే నేత్రము నిలిమి జ్ఞానోదయమే చేసెనుగా.
అది చూసిన శ్రీ మహాలక్ష్మి అతి కోపముగా చింతించి
వైకుంఠంబును వీడి వెంటనే భూలోకంబుకు అరుదెంచే.
కొండలు కోనలు పర్వతములు సముద్రాలన్నీ దాటుతూ
పచ్చదనాల శోభలు ఉన్న గోదావరి తీరము చేరెనుగా.
పవిత్రమైన గోదావరి యందు కొల్హాపురమను స్థలములో
పర్ణశాల నిర్మాణము చేసి జ్ఞానముద్రలో నిలచెను తల్లి.
లక్ష్మీదేవి లేని వైకుంఠము కళలు తప్పి కడువీడాయే.
రమాదేవిని తలచుచు స్వామి పరిపరి విధముల శోకించే.
సతిని వెతకుచు నారాయణుడే పొడమికి చేరెను దుఃఖముతో.
ఎంతవరనైనా తెలిపెను మాధవుడే.
నా హృదయేశ్వరి లక్ష్మీదేవిని ఒక పరి మీరు చూశారాయని.
ఎట్టు కోటల నడుగుతు స్వామి శేషాద్రిసుని చేరెనుగా.
అలసి సొలసి ఆదామరసి నిద్రాహారము మై మరసి
పుట్టని గూటి చేసుకుని పరితపించెను పరమాత్మ.
నారాయణానుచు నారదముని బ్రహ్మలోకమును చేరెనుగా.
భృగుముని వలన జరిగిన గాథను తండ్రికి తానే తెలిపెనుగా.
భక్తవ శంకర బ్రహ్మదేవులు లక్ష్మీ గడకే పెంచే.
అలకలు మాని ఆలకింపుమన సాగర పూర్తిగా చదివని.
అందము చెందే ఆవు రూపమే ధరించెనుగా బ్రహ్మదేవుడే.
ముద్దు మోముల సింగుల దూకుతు తోరణ మారెను శంకరుడే.
నుదుటను బొట్టు మోకునచ్చు కొప్పున పూలు తురిమెనుగా.
చక్కదనాల చీరను కట్టి వల్లభామగా మారెను లక్ష్మి.
ఆవు దూడను తోలుకు వెళ్ళి చోళరాజుకే అర్పించే.
మందల కలసిన మహనీయులకు వందనమిడుతూ తావెడలే.
మందతో కలసి మేతకు వెళ్ళి శ్రీహరి చెంతకు తాజేరి.
క్షీరధారలను పుట్టల వదలి స్వామి ఆకలి తీర్చెనుగా.
అది గమనించిన గోవుల కాపరి అతి కోపముతో పరుగెడుతూ.
గంగగొడ్డలిని చేతను పూని ఆవును గొడ్డగా ఎత్తెనుగా.
అది గమనించిన శ్రీ మహావిష్ణువు ఆవుకు అడ్డుగా తానిలిచే.
గొడ్డలి వేటు తలపై పడగా నెత్తుటి ధారలు తడిసెనుగా.
అది చూసిన గోమాతాపుడు చోళరాజు కడకే తెంచి.
కన్నుల వెంట నీరు కారగా దీనవదనముతో నిలచుండే.
ఎన్నడు చూడని వింతను చూసి ఆశ్చర్యమునే పొందెనుగా.
గోమాతను రాజు వెడలి పుట్ట చెంతకే చేరెనుగా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు గదా.
ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందు కదా.
చూడండి, స్వామి అలా భూలోకంలోకి వచ్చిన తర్వాత.